నమస్కారం. నేను మీ homeopathy doctor Rajasekhar Bogadi, Sure Care Homeopathy, Hyderabad. నేను ఈరోజు మీతో చెప్పబోయే టాపిక్ చాలా సింపుల్ టాపిక్, చాలా చిన్న టాపిక్, లైపోమాస్. అసలు లైపోమాస్ అంటే ఏంటి అంటే చాలామందికి సార్ నాకు అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా వస్తున్నాయి, Fat Balls లాగా వస్తున్నాయి, కొవ్వుకు సంబంధించిన గడ్డలు చేతుల్లోనూ కాళ్ళలోనూ, ఈ అబ్డామిన్ కడుపు పైన కానీ లేకపోతే షోల్డర్స్ పైన కానీ, ఇలా పర్టికులర్ ప్రదేశం అంటూ ఏమీ లేదు, అక్కడక్కడక్కడ చిన్న గడ్డలుగా వచ్చి అవి పెద్దగా పెరుగుతున్నాయండి. దాన్ని ఏం చేయాలంటే కూడా దానికి ఎటువంటి ట్రీట్మెంట్ ఎవరూ చెప్పడం లేదు, అది మరి ఆపరేషన్ చేసి కట్ చేసి తీసేయాలి అని అంటున్నారు, ఏం చేయాలండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అసలు ఈ లైపోమాస్ అంటే ఏంటి, దానివల్ల ఏమైనా ప్రమాదం ఉందా అనేది మనం చూసుకోవాలి. లైపోమాస్ అంటే ఈ ఫ్యాట్ అక్యుములేట్ అయ్యేటటువంటి గడ్డలే కానీ వీటి వల్ల ఎటువంటి ప్రమాదము లేదు. సాధారణంగా ఏమనుకుంటారు, ఇది క్యాన్సరస్ ఏమో, ఇలా ఉండే వాళ్ళకు లైపోమా టెండెన్సీ ఉన్న వాళ్ళలో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుందేమో అని అంటారు. కానీ ఇవి ఎన్క్యాప్సులేట్ అయి ఉంటాయి, అంటే దానికంటూ ఒక పరిధి ఉంది, ఆ పరిధిని దాటి అవి స్ప్రెడ్ అయ్యే అవకాశం లేదు. ఓన్లీ అక్కడి వరకే స్ప్రెడ్ అయ్యి కావాల్సినంత అంటే కొంత కొంత వాళ్ళ వాళ్ళ స్ట్రెస్ లెవెల్ని బట్టి, కొంతమంది వాళ్ళ బాడీ టెండెన్సీని బట్టి కొంత సైజు వరకు గ్రోత్ వచ్చి అంతకే అది ఆగిపోతుంది అనమాట. కొంతమందికి ఒకే దగ్గర కాకుండా చాలా ఏరియాస్లో అక్కడక్కడక్కడక్కడ డెవలప్ అవుతాయి. అయితే దీనికి ఏం చేయాలి, ఇది రాకుండా ఏం చేయాలంటే దీనికి సరియైన కారణాలు కూడా ఎవరికీ తెలియదు. ఎందుకు వస్తుంది అని అంటే మనం కారణాన్ని వెతికినట్టయితే ఫెమిలియల్గా ఏమైనా టెండెన్సీ ఉన్నట్టయితే, అంటే వంశపార్యపర్యంగా ఏమన్నా పేరెంట్స్లో ఉంది అంటే పిల్లల్లో కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది, ఒకటి కారణమే చెప్పొచ్చు అన్నట్టు. ఇక రెండవది ఏంటంటే కొన్ని స్ట్రెస్ కండిషన్స్లో సాధారణంగా గ్రోత్ టెండెన్సీ ఇంక్రీజ్ అవుతుంది. హోమియోపతి లాంగ్వేజ్ ప్రకారంగా చెప్పాలంటే సైకోసిస్ అంటారనమాట. అంటే సైకోటిక్ అని అంటే ఈ సైకోటిక్ గ్రోత్స్ అనేవి ఎప్పుడు వస్తాయనంటే ఎక్కువ ఆలోచన, ఎక్కువ థింకింగ్, ఈ గ్రోత్ అని అంటే లోపల లోపల మనసులో మనసులోనే ఏమన్నా ఎక్కువ థింకింగ్ ఉన్నట్టయితే ఈ సైకోటిక్ టెండెన్సీ ఎలా గ్రో అవ్వాలి, ఎలా గ్రో అవ్వాలనే ఆలోచనలో భాగంగా ఈ గ్రోత్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఎలాగైతే సైకోటిక్ టెండెన్సీ అంటే ఇప్పుడు వాట్స్ వస్తాయి, లేకపోతే పింపుల్స్ వస్తాయి, పులిపీర్లు, పింపుల్స్ ఇలాంటివన్నీ లాగానే ఈ గ్రోత్ టెండెన్సీ ఉన్న వాళ్ళలో ఈ లైపోమాస్ అనేవి డెవలప్ అవుతాయి అన్నమాట. దీనికి ఎటువంటి టెన్షన్ లేదు కాబట్టి దీని గురించి మనం ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే హోమియోపతిలో ఏం ట్రీట్మెంట్ ఉంటుంది? హోమియోపతిలో ఏంటి అని అంటే ఇది గ్రోత్ టెండెన్సీ ఉండడం వల్ల వస్తుంది కాబట్టి ఆ టెండెన్సీని బట్టి మనం మెడిసిన్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే సైకోటిక్ టెండెన్సీని తగ్గించేటట్టుగా మనం కాన్స్టిట్యూషన్ కానీ అంటే పర్సనాలిటీ ఓరియంటెడ్ కానీ మెడిసిన్ ఇచ్చినట్టయితే ఈ గ్రోత్ టెండెన్సీ అనేది స్లో స్లోగా తగ్గిపోయి కొత్తగా వస్తున్న లైపోమాస్ ఏవైతున్నాయో, కొత్తగా వస్తున్న గ్రోత్స్ ఏవైతున్నాయో అవి వీలైనంత వరకు మనం స్టాప్ చేసే అవకాశం ఉంది ఒకటి.
ఇంకోటి ఏంది, ఇప్పుడు డైరెక్ట్గా గ్రోత్స్ కోసమే మనం అంటే ఈ విధంగా గడ్డల్లాగా వచ్చినటువంటి వాటి కోసమే కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. క్యాల్కేరియా ఫ్లోర్, క్యాల్కేరియా ఫాస్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో, అలాగే కోనియం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇలాంటి మెడిసిన్స్ ఆ గడ్డలని తగ్గించే టెండెన్సీతో ఉంటాయన్నమాట. కాబట్టి వాటిని ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు మనం జనరల్గా ఏం చెప్తామనంటే, చూడండి దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ అయితే పూర్తిగా లేకపోయినప్పటికీ మనం కాన్స్టిట్యూషన్ని కొంచెం ట్రీట్ చేసినట్టయితే ఇవి ఆగుతాయి, పెరగడం ఆగుతాయి అని ఒకటి. రెండోది ఏంటి, మనం డైరెక్ట్గా ఏం చేస్తామంటే క్యాల్కేరియా ఫ్లోర్ లాంటి పొటెన్సీని తక్కువ పొటెన్సీలో అంటే 6xలో అట్లాగా 3xలోనో 6xలోనో మీరు కొంతకాలం వాడి చూడండి, ఒకవేళ తగ్గినట్టయితే అవి పూర్తిగా తగ్గిపోతాయని. కానీ ఒకసారి మనం కట్ చేసి రిమూవ్ చేసినట్టయితే ఈ టెండెన్సీ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి కట్ చేసి రిమూవ్ చేసేదానికంటే మనం వీలైనంత వరకు అవి పెరగకుండా ఉండేటట్టుగా చూసుకున్నట్టయితే బెటర్. అంటే పెరగకుండా ఉండేటట్టుగా అంటే ఏంటి అని అంటే కొంత స్ట్రెస్ అనేది దీంట్లో ఒక భాగం కాబట్టి ఎక్కువ వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఎక్కువ టెన్షన్ పడకుండా ఉన్నట్టయితే వీటిని మనం కొంతవరకు అరికట్టే అవకాశం ఉందంటే కొత్తవి రాకుండా మనం జాగ్రత్త పడేటటువంటి అవకాశం ఉంది. ఈరోజుతో ఈ టాపిక్ అండి. మళ్ళీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.